అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట టౌన్లో ఒక పాత ఇంటిని మనం వాస్తుపరంగా ఆ ఇంటిని రెమెడీ చేయించడం జరిగింది. ఇది వచ్చేసి తూర్పు, దక్షిణం, ఉత్తరం రోడ్డు గల ఓల్డ్ హిల్ ఇది. దీన్ని ఒక వ్యాపార పరంగా దీన్ని వాళ్ళకు అనుకూలంగా దీన్ని మనం రెమెడీ పరంగా తయారు చేయడం జరిగింది. మీకు చూపిస్తాను. ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ దక్షిణ నైరుతి వీధి పోటు ఉంటే ఈ రెండు సెట్టర్స్ కలిసి ఉన్నాయి. ఈ కలిసిన వాటిని మనం నన్ను సంప్రదిస్తే ఆ ఇంటి యజమాని దీన్ని పైనుండి, అంటే స్లాబ్ పైనుండి కింది బేస్మెంట్ భాగం వరకు భాగం వరకు దీన్ని పూర్తిగా కట్ చేయించడం జరిగింది. ఇక్కడ కట్ చేయించి ఒక అర్ధ ఫీటు ఫీటు స్థలం పైన దీన్ని రెండు భాగాలు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, పైన స్లాబ్ ఆ సీకులు కూడా కనబడుతున్నాయి. దీన్ని ఇలా ఈ విధంగా రెండు భాగాలు చేయించి ఇది ఒకరి భాగం, ఇది ఒకరి భాగంగా ఏర్పాటు చేయించడం జరిగింది. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆ వీధి పోటు యొక్క ప్రభావం అనేది ఈ ఓల్డ్కు సంబంధించిన ఇంటిపైన పడకుండా దీన్ని మనం ఒక రెమెడీ, ప్రధానమైన రెమెడీ తయారు చేయించడం జరిగింది. ఇక్కడ వాళ్ళు సెట్టర్స్ కిటుకున్నది ఇది నూతనంగా కట్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదంతా వాయువ్యం సైడు ఓపెన్ ప్లేస్. ఇలా ఉత్తరంలో బేస్మెంట్ కంటే హైట్ లేకుండా దీన్ని కూడా అవాయిడ్ చేయించ చేయించ తీసివేయాలని చూపించడం జరిగింది రెమెడీ. ఇక్కడ లోప లోపట ఈ విధంగా డోర్స్, విండోస్, దీని అన్ని విధాలు కూడా మనం డోర్కు డోర్ ఆపోజిట్ ఇలా డోర్ పెట్టించడం జరిగింది. మరియు ఈ డోర్కు ఆపోజిట్ ఇక్కడ ఇంకొక డోర్ పెట్టించడం జరిగింది. డోర్ డోర్ టు ఆపోజిట్ ఇది లోపట.
ఇక్కడ డోర్. ఇలా ఈ విధంగా మనం వాస్తుపరంగా రెమెడీ ఆల్టరేషన్ ఇచ్చాము. వర్క్ కూడా పూర్తి కావడం జరిగింది. ఇది తూర్పు గేట్, ఇది ఉత్తరం గేట్. వీరికి దక్షిణంలో కూడా ఒక గేట్ పెట్టుకోవడం చెప్పడం జరిగింది. ఇదండి మనం ఇచ్చినటువంటి ఇంటికి రెమెడీ. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్. ఎవరైనా వాస్తుపరంగా రెమెడీలు, నూతన గృహాల నిర్మాణానికి ప్లాన్ కావలిస్తే నన్ను సంప్రదించగలరు.